సిరి బుజ్జి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మా ఆంటీ నీతో మాట్లాడడానికి ఒప్పుకుంది రౌడీ అబ్బాయి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బుజ్జి చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న సిరి ఇలా అంటూ ఉంటుంది, బుజ్జి నువ్వు చాలా అదృష్టవంతుడు, మా ఆంటీ దేనికి లొంగరు, అలాంటిది నీతో మాట్లాడతాను అని అంటే నేను ఒప్పించాను, అందుకే ఆంటీ నీతో మాట్లాడడానికి ఒప్పుకున్నారు అని చెప్పి సిరి అంటుంది. ఇక ఆ మాట వినగానే బుజ్జి సంతోషంలో వెంటనే సిరి దగ్గరికి వెళ్ళి సిరిని గట్టిగా కౌగిలించుకుంటాడు. అది చూసి సిరి చాలా సంతోషిస్తుంది. ఇక బుజ్జి అయితే సిరిని కౌగిలించుకొని thank you thank you Siramma అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సిరి చాలా సంతోషిస్తుంది. ఇక బుజ్జి అయితే సిరిని అలా సంతోషంలో కౌగిలించుకుంటే అది చూసి సిరి అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడే ఉన్న ఇంద్రాణి అయితే మల్లీతో మాట్లాడుతూ ఉంటుంది. మల్లీతో అలా మాట్లాడుతూ ఉండగా ఆ పక్కనే ఉన్న బుజ్జి అలాగే సిరి వాళ్ళిద్దరిని గమనించక తనైతే అలా మళ్ళీ మల్లీకి చెబుతూ ఉంటుంది. ఇక మల్లీకి వాళ్ళ అమ్మ గురించి చెప్పగానే వాళ్ళ మళ్ళీ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే రమ్య గురించే చెబుతూ ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, ఎందుకమ్మా ఇలా ఒంటరిగా ఉండడం, నీ తల్లిదండ్రుల గురించి నువ్వు తెలుసుకో అంటూ అక్కడ ఉన్న ఇంద్రాణి మల్లీతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మల్లీతో మాట్లాడాక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ వెళ్ళిపోయాక ఇంద్రాణి కూడా తన కారు ఎక్కడానికి ఇలా డోర్ తీస్తుంది. తీసేలోపే పక్కన చూసేసరికి అక్కడ ఉన్న సిరి బుజ్జితో అలా ఆడుతూ ఉంటుంది. ఇక ఐస్ క్రీమ్ కోసం వాళ్ళిద్దరూ కూడా కొట్టుకుంటూ సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అది చూసి ఇంద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ రౌడీ వెధవతో సిరమ్మ ఇంత క్లోజ్గా ఉందేంటి, సిరమ్మ అసలు బయటికి ఎందుకు వచ్చింది అని చెప్పి ఇంద్రాణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది.